హలో ఫ్రెండ్స్, నమస్తే. ఒక గ్లాస్ ఈ టీ తాగితే బీపీ, గుండె సమస్యలు డెబ్బై ఏళ్ళ వరకు రావు. మందార పువ్వుని కొన్ని దేశాల్లో చైనీస్ రోజుగా కూడా పిలుస్తారు. దీన్ని ఆయా దేశాల్లో జుట్టు సమస్యల నుంచి విముక్తి పొందడానికి కూడా ఉపయోగిస్తారు. మందారం పువ్వు చూడడానికి ఎరుపు రంగులో ఉన్న కొన్ని కొన్ని దేశాల్లో ఇతర రంగుల్లో కూడా లభిస్తాయి. జుట్టు సమస్యల కోసం మన పూర్వీకులు ఎక్కువగా మందార పువ్వుని మాత్రం వినియోగించేవారట. ఇందులో లభించే వివిధ రకాల ఔషధ మూలకాలు జుట్టు రిపేర్ చేస్తాయి. అలాగే మందార పూలు ఉండే గుణాలు చర్మ సమస్యల నుంచి విముక్తి కలిగించేందుకు కూడా కీలక పాత్ర పోషిస్తాయి. రోజు ఉదయాన్నే మందారం పువ్వుతో తయారు చేసిన టీ తాగితే రక్తపోటు కూడా నియంత్రణలో ఉంటుందని ఆయుర్వేద నిపుణులు తెలుపుతున్నారు. మందారం పువ్వు టీ ఉదయాన్నే తాగితే గుండె కూడా శక్తివంతంగా తయారవుతుంది, గుండె సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఈ టీలో ఉండే గుణాలు రక్తంలోని చక్కెర పరిమాణాలను నియంత్రిస్తాయి. అంతేకాకుండా చెడు కొవ్వును తగ్గించి మంచి కొవ్వును పెంచుతాయి. ఉదయాన్నే మందార పువ్వు టీ తాగితే ఒత్తిడి కూడా తగ్గుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మందారం పువ్వు టీ తాగడం వల్ల జీర్ణక్రియ కూడా మెరుగుపడి పొట్ట సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. చూసారు కదా, మందార పువ్వు టీ తాగితే ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. ప్రతిరోజు తీసుకుంటే ఎన్నో లాభాలు ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి.